ఒకే ఒక మాటలో చెప్పగలుగుతా, ఇది యావత్ భారతదేశం అంతా కూడా గుర్తు పెట్టుకోవాల్సిన మాట మీ కులానికి సంబంధించి. Proddatur కాదు, యావత్ భారతదేశం లౌకిక రాజ్యం అంటారు, లౌకిక దేశం అంటారు, భిన్నత్వంలో ఏకత్వం అంటారు, అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకొని పోయే దేశం అంటారు. విశిష్టమైనటువంటి గౌరవం ఉంది ఈ దేశానికి. అట్టి భారతీయ లౌకికతకు ప్రతిరూపాలు, ప్రతిబింబాలు దూదేకుల కులస్తులు. ఎందుకు ఇంత పెద్ద మాట వాడినాడు రాచమల్లు? ముస్లిం సోదరులేమో మీరు ముస్లింలు కాదు, చిన్న చూపుగా కూడా ఆదా ముస్లింలు అంటారు, సగం సాయిబులు అంటారు. అదే హిందువులేమో హిందువులు కాదు అంటారు. మరి హిందువులు హిందువులు కాదన్నా, ముస్లింలు మిమ్మల్ని ఆదా ముస్లింలని చిన్న చూపుతో ఎప్పుడన్నా మాట్లాడినా మీరు మాత్రం ఎంత పెద్ద మనసు ఇచ్చినాడు మీకు అల్లా. హిందూ ముస్లిం భాయి భాయి అని నినాదంతో ముందుకు పోయినారు మీరు. ముస్లింల యొక్క ఆచార వ్యవహారాలను మీ శరీరానికి ఉనికి పుచ్చుకొని తెచ్చుకున్నారు. అట్లని హిందువుల యొక్క ఆచారాలు వ్యవహారాలు లాస్ట్కు ఒక ఏదన్నా కార్యక్రమం మీరు చేయాలంటే రాహుకాలం చూస్తారు, క్యాలెండర్ చూస్తారు, మంచి టైం చూస్తారు. హిందువులాగా ఎక్కువ మాట్లాడితే నిఖా చేసుకుంటారు, నిఖా కంటే ముందు గౌరీ వ్రతం చేస్తారు, గౌరీ వ్రతం చేసి నిఖా చేసుకుంటారు. ఇటు హిందువుల యొక్క ఆచారాలను అటు ముస్లింల యొక్క ఆచారాలను రెండింటినీ వ్యవహరిస్తూ ఈ ఇద్దరికి అనుసంధానమై భారతీయ లౌకికతకు ప్రతిరూపాలై జీవించిన మీరు చాలా గొప్ప. ఇక్కడ ఇంకొకటి కూడా నాకు నచ్చినది మీలో ఏంటంటే, సమాజంలో కుల అసమానతల మధ్య, కుల సంఘాల అసమానతల మధ్య, కుల వివక్షతల మధ్య మిమ్మల్ని అవమానపరిచిన, చిన్న చూపు చూసినా గత కొన్ని సంవత్సరాలుగా వెనక్కి పోతే మొక్కవోని ధైర్యముతో, మడమ తిప్పని మనస్తత్వముతో ఈ సమాజములో వీరోచితంగా నిలబడి మీ బ్రతుకు బండిని ముందుకు సాగించినటువంటి గొప్ప యోధులు మీరు. ఒక వృత్తి ఏమిటి, చాలా మందికి మీరు ఆదర్శం. నేను తెలుసుకొని మాట్లాడుతా ఉన్నా మీ గురించి. దూదియేకే వృత్తి అణగారిపోయిన తర్వాత మరొక వృత్తిని చేతబట్టినారు దూదేకుల కులస్తులు. ఆ వృత్తి వల్ల అణగారిపోతే మరొక వృత్తిని, మరొక వృత్తిని, ఎన్నో జీవనం కోసం వృత్తులను చేజిక్కుచ్చుకొని అలుపెరగని పోరాటం చేస్తూ మడమ తిప్పకుండా ముందుకు సాగిన వాళ్ళే దూదేకుల కులస్తులు. ఎంతమంది మహనీయులు ఈ కులములో జన్మించలే, ఎన్ని ఆనిముత్యాలు ఈ కులములో జన్మించినాయి. నా ఆత్మీయులతో ఈనాడు నేను ఆత్మీయునై మీ హృదయాలలో చోటు సంపాదించుకొని మీ ఇంటి భోజనానికి తినడానికి కావాల్సిన యోగ్యతను అర్హతను సంపాదించుకొని మీలో ఒకటినై, మీ వాడినై, మీకోసం బ్రతికి మీకోసం మరణించే ఆ వరాన్ని చివరి వరకు ప్రసాదించమని అల్లాకు దువా చేస్తా ఉన్నా. రాబోయే భవిష్యత్ కాలంలో కూడా మీరు నిర్మించుకోవాలనుకునే షాదీఖానా అల్లా దయ వలన ఈ మిత్రుల సహకారంతో గొప్పగా త్వరలోనే తయారైతుంది. అందుకు నేను మీకు పూర్తిగా సహకరిస్తా. ఆ షాదీఖానాలో మీతో కలిసి తొలి వివాహంలో రాచమల్లు తన భార్యతో కలిసి మీతో భాగస్థుడైతాడు.